తెలంగాణలో కొత్త వేరియంట్ కలకలం, మళ్లీ కరోనా టెన్షన్. తెలంగాణలో కొత్త వేరియంట్ గుబులు పుట్టిస్తుంది. తాజాగా 4 కొత్త కరోనా కేసులు నమోదయ్యాయి.
ఇప్పుడు కరోనా వస్తే.
దీంతో కరోనా కేసుల సంఖ్య 9కు చేరింది. కొత్త వేరియంట్ విజృంభించే అవకాశం ఉండటంతో వైద్యాధికారులు అప్రమత్తమయ్యారు. తాజా కేసుల్లో స్వాబ్ నమూనాను కూడా పరీక్షకు పంపగా ఫలితాలపై ఉత్కంఠ అయితే నెలకొంది. మరోవైపు చలికాలం కావడంతో ఫ్లూ కేసులు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే కొత్త వేరియంట్ JN.1 కలకలం రేపింది. దీంతో చాలామంది కరోనా పరీక్షకు దూరం వెళ్తూ ఉన్నారన్నమాట. మంగళవారం telangana వ్యాప్తంగా 402 మందికి కరోనా పరీక్షలు అయితే జరిగాయి. అందులో 4 పాజిటివ్ కేసులు కూడా రావడం జరిగింది. వాళ్ళకు సోకిన వేరియంట్ను గుర్తించే పనిలో అధికారులు అయితే ఉన్నారన్నమాట. ఇప్పటిదాకా జరిగిన అధ్యయనాల ఆధారంగా కొత్త వేరియంట్ అంత ప్రమాదకరం ఏం కాదని వైద్య నిపుణులు అయితే చెప్తున్నారు. అయితే శరవేగంగా వ్యాపించే అవకాశం ఉండటంతో అప్రమత్తంగా ఉండాలని సూచించారన్నమాట. సెలవులు కావడంతో ప్రయాణాలు చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి తగ్గించుకోవాలని కూడా ప్రజలకు అధికారులు అయితే సూచిస్తున్నారు. జన సామాజిక ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాస్కులు ఖచ్చితంగా వాడాలని చెప్పేసి చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే మళ్ళీ తెలంగాణలో మనకి మాస్కులు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే కేసులు అయితే వచ్చినాయి కాబట్టి. సో ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.